హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్ పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా RBI మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకురాబోతోంది. సో దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం డిజిటల్ పేమెంట్స్ అంటే ఈ రోజుల్లో తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు, ఇది నిజం. ఎందుకంటే చిన్న కిరాణా కొట్టు నుంచి 5 స్టార్ హోటల్ వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా చెల్లింపులు చేసే పద్ధతి మాత్రం ఒక్కటే, అది UPI payments. అయితే ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇక్కడి నుంచి మరో లెక్క అంటున్నారు. ఇకపై UPI payments ఉచితం కాదు, పే చెల్లించాల్సిందే అని RBI governor Sanjay Malhotra అంటున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. నేటి డిజిటల్ యుగంలో UPI చెల్లింపులు అనేవి ప్రస్తుతం జీవితంలో భాగమైపోయాయి. రోడ్డు మీద చిన్న షాప్స్ నుంచి బడా మాల్స్ వరకు కూడా UPI పేమెంట్స్ను తెగవాడేస్తున్నారు. కానీ రాబోయే రోజుల్లో UPI ఉచితంగా ఉండకపోవచ్చని Reserve Bank of India governor Sanjay Malhotra చెప్తున్నారు. ఆయన బుధవారం నాడు మానిటరీ పాలసీ కమిటీ మీటింగ్ తర్వాత విలేకరులతో మాట్లాడుతూ, నేను ఎప్పుడూ కూడా UPI ఎప్పటికీ ఉచితమనే మాట చెప్పలేదు. UPI లావాదేవీలు ప్రాసెస్ చేయడంలో ఖర్చు అయితే ఉంటుంది. ఆ ఖర్చు ఖచ్చితంగా ఎవరో ఒకరు భరించాల్సి ఉంటుంది అంటున్నారు. అయితే ఆ ఖర్చు ఎవరు చెల్లించాలి అనేది అయితే ఇంకా తేల్చలేదని, అది ఖచ్చితంగా ఎవరో ఒకరు చెల్లించాల్సిందేని అయితే చెప్తున్నారు. మల్హోత్రా వ్యాఖ్యలు చూస్తే UPI ఉచిత సేవలపై ఇప్పుడు మార్పులు రావచ్చనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం UPI payments ఉచితంగానే జరుగుతున్నా త్వరలోనే వీటిపై ఛార్జీలు ఉండబోతున్నాయని ఈ వ్యాఖ్యలు చూస్తే తెలుస్తుంది. నిజానికి చూసినట్లయితే ఇప్పటికే ICICI bank August 1 నుంచి కూడా ఫోన్ పే, గూగుల్ పే లాంటి యాప్లపై UPI లావాదేవీలకు ఛార్జీలు వసూలు చేయడం ప్రారంభించింది. ఇక రీఛార్జీలు చేసుకునే వారికి కూడా చాలా వరకు ఫోన్ పే, గూగుల్ పే అన్ని కూడా ఈ ట్రాన్సాక్షన్ సంబంధించి 2 నుంచి 3 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాయి. ఇక ICICI bank merchant UPI లావాదేవీలు నిర్వహించే పేమెంట్ అగ్రిగేటర్లపై ప్రాసెసింగ్ ఫీజు విధిస్తోంది. ఇక అలాగే ICICI బ్యాంకులో ఎస్క్రో అకౌంట్ ఉన్న అగ్రిగేటర్లకు, ఎస్క్రో అకౌంట్ అంటే మధ్యవర్తిత్వ అకౌంట్లను అయితే ఉంటాయి. సో దానికి సంబంధించి అని అయితే అనుకుంటున్నాను. సో ఇలాంటి అకౌంట్లు ఉన్న అగ్రిగేటర్లు కూడా ఒక్కో లావాదేవీకి 2 బేసిస్ పాయింట్లు, ఒకవేళ గరిష్టంగా ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తే ఒక్కో ట్రాన్సాక్షన్పై 6 రూపాయల వరకు కూడా ఛార్జీలు విధించే అవకాశం ఉంది. ఇక ఎస్క్రో అకౌంట్ లేని వారికి 4 బేసిస్ పాయింట్లు, అలాగే గరిష్టంగా 10 రూపాయల వరకు కూడా ఛార్జ్ అయితే విధించబోతున్నారు. ఇంతకుముందు ప్రైవేట్ బ్యాంకుల్లో ఎస్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ మాత్రమే ఇలాంటి ఛార్జీలు అయితే వసూలు చేస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF ఇటీవల విడుదల చేసిన growing retail digital payments the value of interoperability అనే రిపోర్టు ప్రకారం ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ చెల్లింపుల్లో UPI సుమారు 60% వాటా పొందింది. భారత్లో UPI 85% digital చెల్లింపులకు ఉపయోగపడుతుంది. ఇది వీసా కంటే ముందుకు వెళ్ళిందని ఆ రిపోర్ట్ చెబుతోంది. ఈ వ్యవస్థ దీర్ఘకాలం కనుక నడవాలంటే, అంటే ఈ UPI వ్యవస్థ దీర్ఘకాలం నడవాలంటే ఆ ఖర్చును వ్యక్తిగతంగా అయినా లేదా గుంపుగా అయినా భరించాలి. అదే ముఖ్యమైన విషయం అని మల్హోత్రా వెల్లడించారు.
ఇక ఎలాగూ కంపెనీలు ఈ ఛార్జీలు అయితే కనుక ఎక్కువగా భరించే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మన మీద వేసే అవకాశం ఉంది. సో ఎంత వేస్తారు ఏంటి ఛార్జీల సంగతి రానున్న రోజుల్లో తెలియనుంది. అసలు ఈ ఛార్జీలు ఎవరిపై ఉంటాయి, ఎంత మొత్తంలో ఉన్నది అనేది అయితే కొంచెం రోజులు వేచి చూడాల్సిందే అని చెప్తున్నారు.